ఎక్కువ అసెంబ్లీకి తక్కువ పట్టుమని పదకొండు నిమిషాలు ఉండలేమని నువ్వు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధికి పొలివెందల నుంచి బెంగళూరుకి పారిపోయి ఎవరో రాసిన స్క్రిప్ట్ చదివి రోజురోజుకి జబర్దస్త్ తక్కువ జగ్లక్ కామెడీకి ఎక్కువ అయ్యే పరిస్థితి చేరుకున్నావు నిన్ను చూస్తే రాష్ట్రమే కాదు పక్క రాష్ట్రాల ప్రజలు నవ్వుకునే స్థాయికి పడిపోయిన అయోమయంలో నీ పాలన రోడ్ల మీద పడిన ప్రాంతాలకు ఆరు నెలలు అభివృద్ధి చేసుకున్న మీకు ఏం మాట్లాడాలో తెలియక తలతిక్క మాటలు మాట్లాడి శాశ్వతంగా బెంగళూరు ప్యాలెస్కి పరిమితం చేశాం జగన్ రెడ్డి అభివృద్ధికి తక్కువ అవినీతికి ఎక్కువ జనసేన అధినేత రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిపై విమర్శలు చేస్తే సహించదలేదు జనసేన సెంట్రల్ ఆంధ్ర కమిటీ సభ్యులు పాసం బెంగళూరుకి ఎక్కువ అసెంబ్లీకి తక్కువ అలాగే బెయిల్ మీద ఉన్న మీరు జైలు ఎక్కువ ఉండి అసెంబ్లీకి రావడానికి చాలా ఇబ్బందులు పడతారని నాకు అర్థమైంది తొందరలో అది అది కూడా మీకు లేకుండా చేస్తామని చెప్పి మీ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటాం అలాగే మీరు ప్రతిపక్ష హోదా గురించి అంత పోరాటం చేస్తున్నారు ఏ రాజా ప్రజా సమస్యల గురించి మీరు గలాన్ని ఇన్ని సంవత్సరాలు ఎప్పుడైనా వాదించారా కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆరు నెలల్లోనే మీ ప్రభుత్వం ఎప్పుడు చేయని విధంగా రోడ్లు అలాగే పల్లె పండగ పండగ కార్యక్రమంతో కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేసుకుంటూ దూసుకెళ్తున్నారు అభివృద్ధి కూడా మేము చేసుకుంటే వెళ్తున్నాం ఎక్కడ ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ కూడా గుండలు లేకుండా చేసుకుంటే వెళ్తుంటే మీకు కళ్ళు పోయి బెంగళూరులో ఎక్కడో బెంగళూరులో ఉండి ఈ రోజు వచ్చి మీ ప్రభుత్వం మీద ముఖ్యమంత్రి మీద ముఖ్యమంత్రి మీద అలాగే మిగతా మీద చొడకంగా మాట్లాడితే మాత్రం కూర్చునే ప్రసక్తి లేదు మీకు పోరాటం చేయాలనుకుంటే ప్రజల సమస్యల గురించి వచ్చి పోలివందరుల గురించి మాట్లాడు నీకు మాట్లాడడం చేత ఈ పోలివందలు కూడా పవన్ కళ్యాణ్ గారు సమస్యల గురించి ఆయన వచ్చి అక్కడ ప్రాంతంలో కూడా కొన్ని సమస్యలను తీర్చారు మీకు అది కనబడిందో లేదో మీరు ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ నాయకులకి ఈ రోజు రూజువే నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో మా సమన్వయకర్త బర్మ పనిబాబు గారి ఆదేశాల మేరకు అలాగే మా పార్టీ నాయకు అధిష్టానం మేరకు ఈ రోజు మీకు ఈ మీడియా ముఖంగా మేము హెచ్చరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన నాయకత్వం నాయకత్వం